హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము త్రిశక్తి పీఠం శ్రీ వారాహి అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చాము.
ఈ టెంపుల్ వచ్చేసి మంచిర్యాల డిస్టిక్ mandamarriలో ఉంది. ఫైనల్గా టెంపుల్కి అయితే రీచ్ అయ్యాం ఫ్రెండ్స్. ముందుగా వినాయకుడిని దర్శించుకున్నాం. ఇప్పుడు గుడి లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. గుడి లోపల ఎలా ఉందో చూద్దాం. టెంపుల్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కనిపించే ఈ అమ్మవారే కామాఖ్య అమ్మవారు. చూసారు కదా ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు సరస్వతి అమ్మవారిని, ఇంకా లలిత అమ్మవారిని మరియు వారాహి అమ్మవారిని దర్శించుకున్నాం. దుర్గామాత దర్శనం కూడా చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్.
దర్శనం కంప్లీట్ అయ్యాక టెంపుల్ బయటికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. మాకు ఇక్కడ చిన్న ఆవు కనబడింది. మా దగ్గర ఉన్న అరటి పండ్లు దీనికి పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మా దర్శనం అయితే చాలా బాగా కంప్లీట్ అయింది. గుడి కూడా చాలా బాగుంది. మీరు కూడా ఖ- ఖచ్చితంగా విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.